దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆఖరి రోజు ఆ, దసరా శరన్నవరాత్రులు అయితే ముగిశాయి. అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా ఆ, సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే విచ్చేశారు. సార్, ఎలా ఉంది దర్శనం? ఫస్ట్ ఎలా ఎలా జరిగింది దర్శనం?
దర్శనం అమ్మవారి సెలవుతో నేను ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండటం వలన దర్శనం ఆ భాగ్యం కలవడమే నేను అదృష్టంగా భావి భావిస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. డెఫినెట్గా లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకా బాగా జరగడానికి అవకాశాలు దొరికినాయి మనకి. కొత్త పాలకా మండలి చైర్మన్ గారు గాంధీ గారు కూడా వచ్చారు. పోలీస్ సిబ్బంది అందరూ పేరు పేరున అందరూ కూడా చాలా బాగా చేశారు. దాంతోపాటు ఈవో గారు కూడా కొత్తగా వచ్చారు. కమిషనర్ గారు, మా దేవాదాయ మంత్రి రామనారాయణ రెడ్డి గారు ఆధ్వర్యంలో అన్ని ప్రతి ప్రతి ఘట్టం కూడా చాలా సుఖ సంతోషాలతో బాగా జరిగింది. అమ్మవారి చలవతో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇంకా బాగా ఉంటుంది. ఈ మా కూటమి ప్రభుత్వం కూడా ఇంకా బాగా ప్రజలకి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుందని చెప్పి మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటాను.
సార్, భవానీలు కూడా ఎక్కువ వస్తున్నారు. ఈ టూ డేస్ కూడా ఇంకా ఎక్కువ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ కోసం ఎటువంటి ఏర్పాటు?
ఏం పర్వాలా, ఇంతమంది పదిహేను లక్షలు హ్యాండిల్ చేసిన వాళ్ళకి భవానీలు ఇంకో రెండు లక్షలు మూడు లక్షలు వస్తే మా సిబ్బంది బ్రహ్మాండంగా చేయగలరు, బాగా చేస్తారు.
ఓకే సార్, భక్తుల నుండి స్పందన ఏం లభించ అంటే ఏమొచ్చింది? మీరు స్వయంగా వెళ్ళి క్యూ లైన్స్లో అడుగుతూ ఉన్న పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఏం చెప్తున్నారు?
భక్తులు అందరితో మాట్లాడలేం, ఒకరిద్దరితో మాట్లాడితే చాలా సంతోషం వెల్లబుచ్చారు. అందరి మొహాల్లో కూడా ఆనందం అయితే కనపడతా ఉంది. భక్తులు ఇబ్బంది లేనట్లుగానే కనపడతా ఉంది. డెఫినెట్గా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నేను ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు కూడా.